ఎక్కడైనా ఇల్లీగల్ చేస్తే మీరు సీజ్ చేయండి, లీగల్గా చేస్తే మీరు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళకు నేను అధికారులు కూడా ఇప్పుడు ఇక్కడ మన మన ఆర్డీఓ గారికి కూడా చెప్తున్నా. అదే రకంగా ఎందుకంటే మనకు ఉండేది మైదుకూరు అండ్ మఠమే ఎక్కువ మన్ను తోలకం చేసేది.
మనకు ఈ మధ్య మెగా వాళ్ళు సమ్ ఇష్యూ వచ్చింది, అది నా నోటీస్ కూడా వచ్చింది. సో గడ్డమాయపల్లిలో సమ్ ఎత్తినట్టు తెలిసింది. సో ఇమ్మీడియట్గా మైన్స్ వాళ్ళు పంపించాం. వాళ్ళు ఏదైనా ఎత్తినుంటే దాని మీద దానికి వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది.
ఒకసారి ఎన్ఓసి ఎంఆర్ దగ్గర తీసుకున్న తర్వాత రే మైనింగ్ పోవాలా, మైనింగ్ పర్మిషన్ ఇవ్వాలా, వాళ్ళు లొకేషన్ ఇస్తారు, ఇన్ని మీటర్లు ఇన్ని ఇంత ట్యాంకులు ఇది ఇన్ని మీటర్లు ఇన్ని మీటర్ల లోపల చేయాలని చెప్పి ఆ సిస్టమ్ ప్రకారం చేయాలా. పర్మిషన్ ఉన్నా కూడా కొంతమంది దౌర్జన్యంగా కొంచెం వసూలు కోసం పన్నీలు పెడతారు. ఏంది మన నియోజకవర్గం కాదు, కొన్ని మన జిల్లాలో మన జిల్లాలో జరుగుతుందని చెప్పి పైనుంచే కరెక్ట్ ఇన్స్ట్రక్ట్ ఇచ్చారు. ఎవరికి? ఎస్పీకి, కలెక్టర్కి క్లియర్గా ఇచ్చారు. ఎవరైనా ఇల్లీగల్ పర్మిషన్ తీసుకుంటే ఎవరైనా కూడా మీరు ఇబ్బంది పెడితే కేసులు పెట్టడం పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి. అది అందరి అందరికీ కూడా తెలుసు. లీగల్గా ఉంటే, లీగల్ లేకుంటే కన్నా మీరు పర్మిషన్ యాక్షన్ తీసుకోమని కూడా చెప్పారు. ఖచ్చితంగా అందుకు లీగల్ ప్రకారంగా చేయమని చెప్పి మీరు కొంచెం అందరికీ కొంచెం ఆర్డర్ ఇవ్వండి.
మనకు ఈ మధ్య మెగా వాళ్ళు సమ్ ఇష్యూ వచ్చింది, అది నా నోటీస్ కూడా వచ్చింది. అంటే వాళ్ళు చింత చింత చెరువ చింతల చెరువు దువ్వూరు మండలంలో వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, చింతకుంటలో పర్మిషన్ తీసుకున్నారు. ఆ చింతకుంట నుంచి మనకు మైదుకూరు ద్వారా వాళ్ళు మట్టి తోలుకోవాలని, సో దానికి ఎవరు అడ్డు చెప్పడానికి వీల్లేదని చెప్పాం. సో గడ్డమాయపల్లిలో సమ్ ఎత్తినట్టు తెలిసింది. సో ఇమ్మీడియట్గా మైన్స్ వాళ్ళు పంపించాం. వాళ్ళు ఏదైనా ఎత్తినుంటే దాని మీద దానికి వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. సో ఫర్దర్ ఎక్కడైనా కూడా ఏదైనా కూడా మాకు చాలా ఇక్కడ ఈ మైదుకూరులో చాలా కంప్లైంట్స్ కూడా వచ్చినాయి. ఇమ్మీడియట్గా చాలా వెహికల్స్ కూడా పట్టి ఇది చేయడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు స్ట్రిక్ట్గా మనకు చెప్పారు కాబట్టి వితౌట్ పర్మిషన్ కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో, అంటే మనం ఏమి తహసీల్దార్ ఇది గవర్నమెంట్ ల్యాండా, దాంట్లో ఎక్కడ ఎక్కువ తీయడం వల్ల ఏమైనా ఇబ్బంది ఉందా అని తహసీల్దారు prima facie with in twenty four అవర్స్లో ఇవ్వాలి. నెక్స్ట్ ఆర్డీఓ మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కలెక్టర్ గారి రిపోర్ట్ అట్లా చెప్పారనమాట. సో అక్కడ డిలే కాదు, బట్ వితౌట్ ఎనీ పర్మిషన్ మీరు గ్రావెల్ కూడా తీసుకోకూడదని నేషనల్ హైవే కాంట్రాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది ఏదైనా ఇష్యూ ఉంటే నా నోటీస్ తేడా నేను స్ట్రీమ్లైన్ చేస్తాను.